హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంచు తాకిన ప్రేమ చివరి ఎపిసోడ్. రచన చైత్రశ్రీ సాయిజ్యోతి, గళం వసంతశ్రీ. జమ్మూ కాశ్మీర్లోని బనీహాల్ ప్రాంతం అది. సాయంత్రం వేళ మృత్యువుకు వేదికగా మారి ప్రకృతి విలయతాండవం చేస్తుంది అక్కడ. ప్రేమ పరవశంలో మునిగిపోయిన ఆ జంటకి పరిస్థితి క్షణక్షణానికి ఎంత భయంకరంగా మారుతుందో గమనించుకోలేకపోతున్నారు. రవి, చాలా నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి. నిన్న నుండి నువ్వు ఇక్కడే ఉన్నావని, వస్తావని నమ్మకంతో ఇక్కడే ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక నా వల్ల కావటం లేదు. నాకు చాలా భయంగా ఉంది. మళ్ళీ నీకు దూరం అయిపోతానేమో అనిపిస్తుంది. ఈసారి మృత్యు మళ్ళీ విడదీస్తుందేమో రవి. హిమా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ఇటు చూడు, కళ్ళు ముయ్యకు. నిన్ను నేను రెండోసారి దూరం చేసుకోలేను. తన బ్యాగ్లో ఉన్న స్వెటర్ తీసి హిమకు వేసి, తలకు క్యాప్, పాదాలకు షూ వేసి హిమను రెండు చేతులతో ఎత్తుకొని మంచు పొగని చీల్చుకుంటూ వెలుగుని వెతుక్కుంటూ పరుగులు తీస్తాడు రవికాంత్. పరుగులు తీస్తున్న రవికాళ్లకు మంచుకొండ చర్య విరిగి అడ్డం పట్టంతో పరుగుని ఆపుకోలేక హిమబిందుతో సహా కింద పడిపోతాడు. తలకి దెబ్బ తగలటంతో రవి అని బిగ్గరగా అరుస్తుంది హిమబిందు. ఏమీ కాలేదు, నేను నీ పక్కనే ఉన్నాను చూడు హిమా అంటూ హిమన్ దగ్గర తీసుకుని చెక్కిళ్లపై మృదువుగా తడుతూ కళ్ళు తెరువు హిమా అని పిలుస్తాడు. మంచు నేల శరీరాన్ని ముద్దుపారుస్తుంది, రక్తాన్ని గడ్డకట్టేలా చేస్తుంది. ప్రకృతి ప్రళయం వల్ల విరిగిపడిన మంచుకొండ చర్యలు ఊపిరి ఆడనివ్వటం లేదు వాళ్ళని. మృత్యువులో చిక్కుకున్న ఆ ఇద్దరు శక్తినంతా కూడగట్టి ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. యమపాశం వారి ప్రాణాలు హరించడానికి గాలిలో చక్కర్లు కొడుతూ వస్తుంది. 2 గంటల నుండి ఎడతెరపి లేకుండా విజృంభించిన ప్రకృతి విలయతాండవం చేస్తూ శాంతించింది. ఒకరి కౌగిలి నుండి మరొకరు వేడిని పొందుతూ, ఒకరి ఊపిరిని మరొకరు శ్వాసగా మార్చుకుని కొన ఊపిరితో ప్రాణాలతో కొట్టు మిట్టాడుతూ ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకుంటూ, రవి, ఒకటి అడగాలని ఉంది. ఏంటి మా అడుగు. నా కోసం ఒక జోలపాట పాడతావా? ఒకవేళ మన జీవితంలో ఇదే ఆఖరి రాత్రి అయితే శాశ్వత నిద్రలోకి నీ పాట వింటూ వెళ్ళటంలో నాకెంతో ఆనందం ఉంది. నీతో కలిసి జీవితాన్ని పంచుకోలేకపోయినా చావుని పంచుకుంటున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది రవి.
పాడతాను హిమా, కానీ నువ్వు శాశ్వత నిద్రలోకి వెళ్ళటానికి కాదు, నీకు ధైర్యం ఇవ్వటానికి ఈ రాత్రంతా పాడుతూనే ఉంటాను. నిదురపో ఓ నా చెలి, నిదురపో నా ఒడినే పాన్పుగా చేసుకుని, నా గుండె సవణ్ణే జోలపాటగా చేసుకుని నిదురపో. చందమామ చెంతకు చేరిన వేళ, జావిలమ్మ జోలపాటలు పాడిన వేళ, నిదురపో నిదురపో నా ఊహల ఊయలలో అంటూ రవికాంత్ పాడుతూ ఉండగా అతని మోముని చేతుల్లోకి తీసుకుని నుదుటిపై చుంబించి, Ravikanth I love you, I love you so much అని చెప్పి హిమబిందు నిద్రలోకి జారిపోవటంతో కళ్ళు మూతలు పడిపోతాయి. రవికాంత్ ఎంత పిలుస్తున్నా పలక్కుండా చలనం లేని బొమ్మలా పడుకుండిపోతుంది. హిమను పిలిచి పిలిచి అలసిపోయి రవికాంత్ కూడా హిమబిందు హృదయంపై తల ఉంచి కళ్ళు మూసుకొని వెలుగును కోల్పోయిన రవికిరణం వలె ఒరిగిపోతాడు. మూవీ పాప్కార్న్ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సెలబ్రిటీస్ల జీవితంలో జరిగే కొన్ని విషయాలను మీ ముందు పెట్టడం కోసం ఎప్పట్లాగానే ఈ కార్యక్రమం మీ ముందుకు వచ్చేసింది. ఈరోజు మనం మాట్లాడుకోబోయే celebrity and energetic director Ravikanth చిన్న వయసులోనే డైరెక్టర్ అయ్యి ఒక సినిమాతో సక్సెస్ని తన ఖాతాలో వేసుకుని బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా అవార్డుని అందుకున్నారు. ఇవాళ డైరెక్టర్ రవికాంత్ తన బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పి ఫ్యామిలీ మెన్గా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు. కాలేజ్ డేస్లో తను ప్రేమించిన హిమబిందుని పెళ్లి చేసుకుని దైవ సాక్షిగా ఒకటయ్యారు. అంతేకాకుండా ఆయన డైరెక్ట్ చేసిన రెండో సినిమా కూడా ఈరోజే రిలీజ్ అయి మంచి సక్సెస్ రేట్ను సాధించింది. తను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయితో కలిసి రిలీజ్ రోజున సినిమా చూడటం అనేది ఆయన డ్రీమ్. మూవీని చూసి తిరిగి వస్తున్న రవికాంత్ గారు మన టీం అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చి కొంతసేపు ముచ్చటిస్తారు. మరి ఆ ముచ్చట్లేంటో మనం కూడా ఇప్పుడు తెలుసుకుందాం రండి. సార్, మీరు రీసెంట్గా మంచు ప్రమాదం నుండి బయటపడ్డారని విన్నాం. అసలు ఆ బనీహాల్ ప్రాంతంలో ఏం జరిగింది? ఎలా మీరు బయటపడ్డారు? ఆ ప్రమాదంలో మీతో పాటు ఉన్నది మీ భార్య హిమబిందువే అని తెలిసింది, అది నిజమేనా? ముందుగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా అభినందనలు. నా రెండో సినిమాని కూడా ఆదరించి నాకు సక్సెస్ తెచ్చిపెట్టినందుకు ముందుగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా వెడ్డింగ్ సందర్భంగా నన్ను విష్ చేసిన వాళ్ళకి, గిఫ్ట్లు పంపించిన వాళ్ళకి my heartful thanks.
ముందుగా మీరు అడిగిన రెండో ప్రశ్నకు జవాబు, ఆ ప్రమాదంలో నాతో పాటు ఉన్నది నా భార్య హిమబిందునే. ఇద్దరం కలిసి ఆ రిస్క్లో ఎన్నో సర్కసులు చేశాం. ఇప్పుడు మీ మొదటి ప్రశ్నకు నా జవాబు, ఆ ప్రమాదంలో పోరాడి పోరాడి ఓడిపోయి మేము స్పృహ తప్పి పడిపోయి ఉన్నాం. ఆ రాత్రంతా ఎలా గడిచిందో మాకు తెలియనే లేదు. ఉదయం కాగానే కొద్ది కొద్దిగా సూర్యకిరణాలు ఆ ప్రాంతంపై పడుతూ ఉన్నాయి. నాకు కొంచెం మెలకువ వచ్చింది. హిమబిందు మాత్రం చలనం లేకుండా అలాగే పడుకుని ఉంది. ఆ వెలుగులో ఒక సాధువు మా దగ్గరకు వచ్చి, మీరు ప్రమాదాన్ని అధిగమించారు, వైష్ణవీమాత అనుగ్రహాన్ని మీరు పొందారు. ఆ అమ్మవారు నాతో ఈ రక్షణ మీకు కట్టమని పంపించారంటూ అమ్మవారి అనుగ్రహంతో ఉన్న ఆ దారాలను మా ఇద్దరి చేతులకు కట్టి, ఇక మీకు ప్రమాదం ఏమీ లేదు, వైష్ణవీమాత సాక్షాత్తు మహాకాళి స్వరూపం, ఆవిడ అనుగ్రహం పొందినవారు మృత్యువును సైతం జయిస్తారు, మీకంతా శుభమే జరుగుతుందని చెప్పి అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. సార్, మీ ప్రేమ కథ ఎక్కడ మొదలైంది? చూసిన తొలి క్షణంలోనే ప్రేమించా, కాకపోతే జమ్మూ కాశ్మీర్లోని బనీహాల్ ప్రాంతంలో మా ప్రేమ చిగురించింది. మేడం, సార్ని మీరు ముద్దుగా ఏమని పిలుస్తారు? నా మొహానికి అంత అదృష్టం కూడానా అంటూ నవ్వుతాడు రవికాంత్. హిమబిందు సిగ్గుపడుతూ పేరుతోనే పిలుస్తాను, రవి అంటాను అంటూ చెప్తుంది. సార్, మేడంను మీరేమని పిలుస్తారు? తింగరి అని పిలుస్తాను. మేడం, ఇంకో లాస్ట్ క్వశ్చన్, సార్లు మీకు బాగా నచ్చేవేంటి? తన కాన్ఫిడెన్సు, పాజిటివ్ థింకింగ్ అంటుంది Himabindu. Okay, thank you sir, thank you madam. మీరు త్వరలోనే మా ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలని కోరుకుంటున్నాం. చూశారు కదా, ఇది ఇవాల్టి మూవీ పాప్కార్న్ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మరో సెలబ్రిటీకి సంబంధించిన విషయాలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, keep smiling, bye bye. Excellent Bablu, కథ చాలా అంటే చాలా బాగుంది అంటూ 40 సంవత్సరాల వ్యక్తి క్లాప్ కొడుతూ నిలబడి ఎదురుగా ఉన్న అబ్బాయికి షేక్ హ్యాండ్ ఇచ్చి అప్రిషియేట్ చేస్తాడు. ఈ కథ ఒక సినిమాతోనే సక్సెస్ను సొంతం చేసుకుని రెండో సినిమా షూటింగ్లో మంచు ప్రమాదానికి గురై తన ప్రియురాలు హిమబిందువుతో కలిసి బనీహాల్ ప్రాంతంలో ప్రాణాలు కోల్పోయిన డైరెక్టర్ రవికాంత్ది కదా. అయితే నువ్వు ఈ కథలో వాళ్ళు ప్రమాదం నుండి బయటపడినట్టు, పెళ్లి చేసుకున్నట్లు, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నట్టు చూపించావెందుకు? సార్, వాడు నా ప్రాణ స్నేహితుడు. వాడు కన్న కలను నేను నిజం చేయాలనుకున్నాను. వాడి సంకల్పబలం ఓడిపోయినా వాడి నమ్మకం గెలవాలని అనుకున్నాను. వాడు ప్రాణాలతో లేకపోయినా వాడి ప్రేమకు ప్రాణం పోయాలని అనుకున్నాను. అందుకే మంచు తాకిన ప్రేమ అనే సినిమా రూపంలో వాడి కథను తెరకెక్కించి రవికాంత్ హిమబిందువుల పాత్రలు ఎప్పటికీ ప్రజల హృదయాల్లో నిలిచిపోవాలని, రవికాంత్ హిమబిందువుల వాస్తవ కథను ఆధారంగా చేసుకుని ఈ కథను రాసుకున్నాను అంటూ మంచు తాకిన ప్రేమ అని అందమైన డిజైన్తో టైటిలు ఒక పక్క, మరొక పక్క హిమబిందు రవికాంత్ ఫోటోతో ఉన్న బుక్కుని ఆ వ్యక్తి చేతిలో పెడుతూ, సార్ మీరెంతో అనుభవం ఉన్న దర్శకులు, ఈ సినిమాను మీ చేతుల్లో పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు నన్ను అడిగి తెలుసుకోవచ్చు. అలాగే బబ్లు, తప్పకుండా అడుగుతాను. అయినా నువ్వు ఇచ్చిన కథలోనే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంతకు మించి అవసరమేం లేదు. ఓకే సార్, వెళ్ళొస్తాను. మళ్ళీ ఈ సినిమా సక్సెస్ మీట్లో కలుస్తాను. అలాగే యంగ్ బాయ్, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ఈ కాలంలో నీ స్నేహితుడి కోసం ఇంత సమయం వెచ్చించి స్క్రిప్ట్ రాసుకుని తన కథని సినిమా రూపంలో తెరకెక్కించాలి అన్న నీ ఆలోచనకి ముందుగా హ్యాట్సప్. ఈ సినిమా మంచి హిట్ కొడుతుంది, ఆ బాధ్యత నాది. మంచు తాకిన ప్రేమ అనే సినిమా ద్వారా ఒక మంచి రైటర్ సినీ ఫీల్డ్కి రాబోతున్నాడు.